మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ఆంజనేయ స్వామి చెప్పాడు సీతమ్మతో, మరి రామలక్ష్మణులిద్దరూ కూడా సుగ్రీవుని దగ్గర ఉన్నారు. మరి వాళ్ళిద్దరూ మరి రామలక్ష్మణులు సుగ్రీవుని యొక్క వృత్తాంతాన్ని తెలుసుకున్నారు. సుగ్రీవుడు తన భార్య అయినటువంటి రుమను వాలి అపహరించిన కారణంగా సుగ్రీవుణ్ణి రాజ్యము నుంచి తరిమేశాడు. మరి ఈ విధంగా స్త్రీ కారణంగా సుగ్రీవుడు రాజ్యానికి దూరం అయ్యాడు అని. మరి ఇప్పుడు అది విన్నటువంటి లక్ష్మణుడు ఏమంటున్నాడో చూడండి. తతస్త్వన్నాశజం శోకం రామస్య క్లిష్టకర్మణః. అమ్మా సీతమ్మ, నీ కారణంగా, అంటే నీవు రావణుని చేత అపహరింపబడిన కారణంగా శ్రీరామచంద్రుడు మరి ఎడబాటుకు గురి అయి ఉన్నాడు, నీ ఎడబాటు గురై ఉన్నాడు అని లక్ష్మణో వానరేంద్రాయ సుగ్రీవాయ నివేదయత్. లక్ష్మణుడు వానరేంద్రుడైనటువంటి సుగ్రీవునికి చెప్పాడనమాట. అంటే ఇక్కడ సుగ్రీవుడు రుమ కారణంగా రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, మరి ఇప్పుడు బాధపడుతూ ఉన్నాడు. ఇక్కడ నీ భర్త అయినటువంటి శ్రీరామచంద్రుని యొక్క భార్య అయిన నీవు రావణుని చేత అపహరింపబడిన కారణంగా శ్రీరామచంద్రుడు శోక నిమగ్నుడయ్యాడు అని లక్ష్మణుడు మా రాజుగారికి చెప్పాడు అని చెప్పాడన్నమాట. తతస్త్వద్గాత్రశోభీని రక్షసా హ్రియమాణయా యాన్యాభరణజాలాని పాతితాని మహీతలే. అమ్మా, త్వద్గాత్రశోభిని, నీ శరీరానికి అందాన్ని చేకూర్చేటటువంటి యాన్యాభరణజాలాని, ఆ ఆభరణాలన్నీ కూడా రక్షసా హ్రియమాణయా పాతితాని మహీతలే, ఆ రాక్షసుడు అపహరించుకుని తీసుకుని వెళుతూ ఉన్నటువంటి నీ నుండి మరి ఆ ఆభరణాలన్నీ కూడా కింద పడ్డాయి కదా. తాని సర్వాణి రామాయ ఆనీయ హరియూతపాహ. వానరులంతా కూడా ఆ ఆభరణాలన్నీ కూడా మరి తీసుకుని వచ్చి రామచంద్రుడికి చూపించారు. సంహృష్టా దర్శయామాసు, మరి వాళ్ళు ఆనందంగా చూపించారన్నమాట. ఎందుకని సీతమ్మ వారి ఆభరణాలు కదా, రాముల వారికి చూపిస్తే రాముల వారు సంతోషిస్తారు అని. గతింతున విదుస్తవ, కాకపోతే నీవు ఎటు వెళ్ళినావో అనేది తెలియదు, నిన్ను ఆ రావణుడు ఏ దిక్కుకు తీసుకుని వెళ్ళాడు అనేది తెలియదు అన్నమాట. తాని రామాయ దత్తాని, ఆ ఆభరణాలన్నీ కూడా రామునికి ఇచ్చారు. మయైవ ఉపహృతాని చ, ఆ ఆభరణాలు ముందు నాకు దొరికాయమ్మా, నేను తీసుకొచ్చి సుగ్రీవుల వారికి ఇచ్చాను అన్నాడు. స్వనంత్యవకీర్ణాని తస్మిన్ విగతి చేతసి, ఎప్పుడైతే రాముడు ఆభరణాలు చూశాడో ఆ వెంటనే స్పృహ కోల్పోయాడన్నమాట. తాన్యంకే దర్శనీయాని కృత్వా బహువిధం తవ, మరి ఆ ఆభరణాలన్నీ కూడా తన ఒడిలో ఉంచుకున్నాడు. నీ ఆభరణాలు కదా అవి, ఆ ఆభరణాలన్నీ కూడా రాముడు తన ఒడిలో ఉంచుకున్నాడు. తేన దేవ ప్రకాశేన దేవేన పరిదేవితం పశ్యతస్తాని రుదతః తామ్యతశ్చ పునః పునః. మరి వాడు పదే పదే చూస్తూ వాటిని ఆభరణాల్ని ఆ శ్రీరామచంద్రుడు ఏడుస్తూ ఉన్నాడన్నమాట. ప్రాదీపయన్ దాశరథే తాని శోక హుతాశనం అన్నమాట. శయితంచ చిరం తేన దుఃఖార్తేన మహాత్మన, స్పృహ తప్పి పడిపోయాడు కదా, అతన్ని మేమంతా కూడా కూర్చోబెట్టాం ఊరడించి. మయాపి వివిధై వాక్యై కృచ్ఛ్రాదుత్థాపిత పునః, మరి అనునయ వాక్యాలతో నేను కూర్చోబెట్టాను. తాని దృష్ట్వా మహాబాహు దర్శయిత్వా ముహుర్ముహు, శ్రీరామచంద్రులు మీ ఆభరణాలను చూస్తూ మాటి మాటికి రాఘవసహ సౌమిత్రి సుగ్రీవే సన్యవేదయత్, ఆ రాముడు ఆ లక్ష్మణుడు ఇద్దరు కూడా సుగ్రీవునితో ఈ విధంగా అన్నారు. స తవాదర్శనాదార్యే రాఘవ పరితప్యతే మహతా జ్వలతా నిత్యం అగ్నినేవ, అగ్నిపర్వత అనమాట. ఒక అగ్ని చేత అగ్నిపర్వతంలాగా మరి అతడు కుంగిపోతూ బాధపడుతూ ఉన్నాడన్నమాట నిన్ను చూస్తూ, నీ యొక్క ఆభరణాలను చూస్తూ అని. త్వత్కృతే తమనిద్రాచ శోకశ్చింతాచ రాఘవం తాపయంతి మహాత్మానం అగ్న్యాగారం ఇవాగ్నేయ. ఆ ఆభరణాలు ఏమిటంటే అగ్నిగృహములో అగ్నులు దాహం అంటే కాల్చివేసినట్లుగా నీ ఆభరణాలు అతని యొక్క దుఃఖాన్ని పెంచుతూ ఉన్నాయి.
కాననాని సురమ్యాని నదీ ప్రస్రవణాని చ చరన్న రతిమాప్నోతి త్వామపశ్యన్ నృపాత్మజే. నీకోసం అనేక అడవులు తిరిగాడు, పర్వతాలు తిరిగాడు, మరి ప్రస్రవణాన్ని సెలయేళ్లు చూశాడు. మరి నీకోసం వెతికి నా రతిమాప్నోతి, నిన్ను చూడకుండా అతడు ఆనందింపలేకపోయాడు. తత్వాం మనుజశార్దూల క్షిప్రం ప్రాప్స్యతి రాఘవ. ఆ రాజు రామచంద్రుడు త్వరగా నిన్ను కలుసుకోగలడు. సమిత్ర బాంధవం హత్వా రావణం జనకాత్మజే. ఆ రావణుని మిత్రులు బంధువులతో పాటు చంపి నిన్ను కలుసుకోగలడు అని. సహితౌ రామసుగ్రీవౌ ఉభౌ అకురుతాం తదా సమయం వాలిన హంతుం తవ చాన్వేషణం తథా. శ్రీరామచంద్రులు అదేవిధంగా వాలి ఒక ఒప్పందానికి వచ్చారు. ఏమిటి? సుగ్రీవునికి రాజ్యం ఇవ్వాలి వాలిని చంపి, అదేవిధంగా సీతమ్మను వెతికి శ్రీరాముల వారికి సమర్పించాలి. ఇది ఇద్దరి ఒప్పందం అన్నమాట. తతస్తాభ్యాం కుమారాభ్యాం వీరాభ్యాం స హరీశ్వర కిష్కిందాం సముపాగమ్యం వాలి యుద్ధే నిపాతిత. ఆ తర్వాత ఆ వాలిని మరి సుగ్రీవుడు ఏం చేశాడు? శ్రీరామచంద్రుని లక్ష్మణుని మరి కిష్కిందకు తీసుకొచ్చి ఆ వాలిని చంపించారన్నమాట. తతో నిహత్య తరసా రామో వాలినమాహవే సర్వర్షి హరిసంగానాం సుగ్రీవ మకరోత్పతిం. వాలిని చంపి వానర సైన్యానికి సుగ్రీవుని రాజుగా చేశాడన్నమాట శ్రీరామచంద్రుడు. రామ సుగ్రీవయోరైక్యం దేవ్యేవం సమజాయత. ఈ విధంగా శ్రీరామునికి సుగ్రీవునికి మైత్రి కుదిరింది. హనుమంతంచ మాం విద్ధి తయోర్దూతమిహాగతం. హనుమంతంచ మాం విద్ధి తయోర్దూతమిహాగతం. నేను ఆ హనుమంతుని యొక్క దూతను అని చెప్తాడు. స్వరాజ్యం ప్రాప్య సుగ్రీవ సమానీయ హరీశ్వరాన్. సుగ్రీవుడు మరి అక్కడికి వచ్చి తన రాజ్యాన్ని పొందాడు, వానర రాజ్యాన్ని. తదర్థం ప్రేషయామాస దిశో దశ మహాబలాన్. నిన్ను వెతకమని మరి మమ్మల్ని అందరినీ కూడా పంపించాడన్నమాట నలుదిక్కులకు. ఆదిష్ట వానరేంద్రేణ సుగ్రీవేణ మహౌజస అద్రిరాజ ప్రతీకాశ సర్వతః ప్రస్థితామహ్యం. పర్వతాకారులు అన్నమాట వానరులు. వాళ్ళంతా కూడా మరి ఆ సుగ్రీవుని చేత ఈ నలుదిక్కులకు పంపించాడు. తతస్తే మార్గమాణా వై సుగ్రీవ వచనాతురాః. సుగ్రీవుని మాట ప్రకారం మిమ్మల్ని వెతుకుతూ చరంతి వసుధాం కృత్స్నాం వయమన్యే చ వానరాః. ఈ మరి వసుధ భూమండలం అంతా కూడా వెతుకుతూ ఉన్నారన్నమాట మా వాళ్ళు. అంగదో నామ లక్ష్మీవాన్ వాలుసూనిర్మహాబల.
వాలి యొక్క కుమారుడున్నాడు అంగదుడు, అతడు మహాబల సంపన్నుడు అన్నమాట. అతడు ప్రస్థిత కపిశార్దుల త్రిభాగ బల సంవృత, సుగ్రీవుని యొక్క సైన్యంలో మూడో భాగాన్ని, అంటే మూడో భాగం సైన్యాన్ని అంగదుడు తీసుకుని వచ్చాడన్నమాట. తేషాంనో విప్రనష్టానాం వింధ్యే పర్వత సత్తమే భృశం శోక పరీతానాం అహోరాత్ర గణా కథాః. ఈ వింధ్య పర్వతం అంతా ఎతికేటప్పుడు వింధ్య పర్వతం చాలా పెద్దది. ఆ వింధ్య పర్వతంలో సైన్యం దారి తప్పి తలా ఓ దిక్కుకు వెళ్ళారు. తేవయం కార్యనైర్యాస్యాత్ కాలస్యాతి క్రమేణ చ భయాచ్చ కపిరాజస్య ప్రాణాస్త్యక్తుం వ్యవస్థితాః. అంటే కార్యనైర్యస్యాత్ అంటున్నాడు. ఈ అనుకున్నటువంటి కార్యం సఫలం కాకపోవడం వలన, కాలస్య అతిక్రమేణ చ సుగ్రీవుడిచ్చినటువంటి గడువు పూర్తయినందువలన, భయాచ్చ కపిరాజస్య సుగ్రీవుడేమంటాడోననే భయంతో ప్రాణాస్త్యక్తుం వ్యవస్థితాః, ప్రాణాన్ని వదలడానికి మేము పూనుకున్నాం. విచింత్య వనదుర్గాణి గిరి ప్రస్రవణాని చ అనాసాద్య పదం దేవ్యాః ప్రాణాస్త్యక్తుం సముద్యత. ఎందుకు అంటే అనేక చోట్ల వెతికాం, మిమ్మల్ని మేము చూడకపోవడం వల్ల ప్రాణాల్ని వదిలేయాలనుకున్నాం. తతస్తస్య గిరేర్మూర్ధ్ని వయం ప్రాయముపాస్మహే. ఆ గిరిశిఖరం పైన మేము ప్రాయోపవేశానికి పూనుకున్నామంటే ప్రాణపరిత్యాగం చేయడానికి అన్నమాట. దృష్ట్వా ప్రాయోపవిష్టాంశ్చ సర్వాన్ వానర పుంగవాన్ భృశం శోకార్ణవే మగ్నః పర్యదేవయదంగదః. మరి అంగదుడు మాకు నాయకుడు కదా, ఆయన మేము ఈ విధంగా ప్రాయోపవేశానికి పూనుకోవడాన్ని చూసి ఆయన మిక్కిలి బాధపడ్డాడు. తవ నాశంచ వైదేహి వాలినశ్చ వధం తథా. ఇంకా ఆయన ఎందుకు బాధపడ్డా అంటే నువ్వు ఎంత వెతికినా కనపడకపోవడం, ఆ అంగదుడు తండ్రి మరణించడం వల్ల అన్నమాట. దాని తర్వాత ప్రాయోపవేశం అస్మాకం మరణంచ జటాయుష అని, జటాయువును ఆ రావణుడు చంపి వెళ్ళాడు కదా, నిన్ను తీసుకుని వెళ్తూ జటాయువుని చంపి వెళ్ళాడు కదా, ఈ విధంగా జటాయువు మరణం కారణంగా కూడా ఏడ్చాడనమాట. తేషాం నః స్వామి సందేశాత్ నిరాశానా ముమూర్షతాం కార్యహేతోరిహాయాతః శకుని వీర్యవాన్ మహాన్.
శకుని అంటే పక్షి. ఈ విధంగా మేము ఉండే సమయంలో మాకు ఆ సంపాతి జటాయువు యొక్క సోదరుడు అన్నమాట అన్న, అతడు మాకు కనిపించాడు. కనిపించి ఈ విధంగా అన్నాడు, యవీయాన్ కేన మే భ్రాత హత క్వచ నిపాతిత. వాళ్ళు బాధపడే విషయం కూడా చెప్పారు. జటాయువు మరణించినందువల్ల మేము బాధపడుతున్నాము అని కూడా చెప్పారు. అందువల్ల మా తమ్ముణ్ణి ఎవరు చంపారు అని అడిగాడు. ఏతదాఖ్యాతుమిచ్ఛామి భవద్భిః వానరోత్తమాః. ఓ వానరోత్తములారా, మీరు ఆ విషయాన్ని నాకు చెప్పండి, చెప్పాలని కోరుకుంటున్నాను అన్నాడు. అంగదో అకథయత్తస్య జనస్థానే మహద్వధం రక్షసా భీమరూపేణ త్వాముద్దిశ్య యథాతథం. ఆ జటాయువు మరి ఆ అరణ్యంలో నిన్ను తీసుకుని వెళ్ళేటప్పుడు ఏ విధంగా రావణుని చేతిలో హతుడయ్యాడో చెప్పాడు. జటాయుషో వధం శ్రుత్వా దుఃఖితస్సో అరుణాత్మజ. మరి ఆ సంపాతి ఏం చేసినాడు? బాగా జటాయువు తన సోదరుని యొక్క మరణం విని బాధపడ్డాడన్నమాట. త్వాం శశంస వరారోహే వసంతిం రావణాలయే. కాకపోతే రావణుని యొక్క లంకలో నువ్వు ఉన్నట్లుగా కూడా సంపాతి మాకు చెప్పాడు అన్నాడు. ఎవరు? సీతమ్మతో చెప్తున్నాడు ఇదంతా కూడా హనుమంతుడు. తస్య తద్వచనం శ్రుత్వా సంపాతే ప్రీతివర్ధనం. అంటే ఎక్కడ పోయింది అనేది కూడా తెలుసుకోలేదు కదా. ఇప్పుడు లంకలో సీతమ్మ ఉంది అనే విషయాన్ని మేము విని సంపాతి ద్వారా మేము ఆనందించాం. అంగద ప్రముఖాస్తూర్ణం తతః సంప్రస్థితా వయం. మరి మేమందరం వెంటనే బయలుదేరాం అన్నమాట, ఇది లంకకు వెళ్ళాలి అని. చింతాం జగ్ముః పునర్భీతాః త్వద్దర్శన సముత్సుకాః అతాహం హరిసైన్యస్య సాగరం ప్రేక్ష్య సీదతః. హరిసైన్యం ఎందుకు బాధపడుతూ ఉందంటే 100 యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ సముద్రాన్ని మనం దాటగలమా అని వాళ్ళు బాధపడుతూ ఉంటే, మరి నేను ఈ విధంగా అంటూ ఉన్నాను. వ్యవధూయ భయం తీవ్రం యోజనానాం శతం ప్లుతః. వాళ్ళ యొక్క భయాన్ని పోగొట్టి ఆ వందల యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి సముద్రాన్ని దాటి వచ్చాను. లంకాచాపి మయా రాత్రౌ ప్రవిష్టా రాక్షసాకుల. ఈ లంకానగరాన్ని రాత్రే నేను చేరాను. రావణస్య మయా దృష్టః త్వం చ శోక పరిప్లుత. రావణుణ్ణి చూశాను, అమ్మా నిన్ను కూడా ఇక్కడ చూశాను అన్నాడు. ఏతత్తే సర్వమాఖ్యాతం యథావృత్తం అనిందితే. మరి ఈ వృత్తాంతం జరిగింది జరిగినట్లుగా నీకు నేను విన్నవించాను. అభిభాషస్వ మాం దేవి దూతో దాశరథేరహం. అమ్మా నేను దాశరథే ఆ రామచంద్రుని యొక్క దూతను. తమ్మాం రామకృతోద్యోగం త్వన్నిమిత్తం మిహాగతం. ఆ రాముని యొక్క ఆజ్ఞ ప్రకారం నిన్ను వెతకడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడనమాట. సుగ్రీవు వచనం దేవి బుద్ధ్యస్వ పవనాత్మజం కుశలీ తవ కాకుస్థ సర్వశస్త్రభృతాంబరః. నేను వాయుదేవ పుత్రునిగా తెలుసుకో, మరి నీ భర్త క్షేమంగా ఉన్నాడు. గురోరాధ ఆరాధనే యుక్తో లక్ష్మణస్య సులక్షణ. గురువు అంటే అన్న, రాముని యొక్క ఆరాధన చేస్తూ లక్ష్మణుడు కూడా క్షేమంగా ఉన్నాడు. అహమేకస్తు సంప్రాప్త సుగ్రీవ వచనాదేహ. నేనొక్కడే ఇక్కడికి వచ్చాను సుగ్రీవుని యొక్క మాట ప్రకారం. మయా యమ సహాయేన చరత కామరూపిణ. ఏ విధంగా నేను రాగలిగినా అంటే నేను కామరూపుని అన్నమాట. ఇష్టం వచ్చినటువంటి రూపాన్ని ధరించగలను, పెద్ద రూపాన్ని ధరించగలను, చిన్న రూపాన్ని ధరించగలను. ఈ విధంగా ఈ లంకకు వచ్చాను. దిష్ట్యాహం హరిసైన్యానాం త్వన్నాశము అనుశోచతాం అపనేష్యామి సంతాపం తవాభిగమ శంసనాత్ దిష్ట్యాహి మమ నవ్యర్థం దేవి సాగర లంఘనం. అదృష్టవశాత్తు నువ్వు కనపడ్డావు, ఈ సముద్రాన్ని దాటడం అనేది నాకు వ్యర్థం కాలేదు అని అన్నాడు అనమాట. ఇంకా ఏమంటున్నా అంటే, ప్రాప్స్యామ్యహమిదం దిష్ట్యా త్వద్దర్శన కృతం యశః రాఘవశ్చ మహావీర్య క్షిప్రం త్వాం అభిపశ్యతే. మరి నేను వెళ్ళి చెబుతాను కదా, వెంటనే రాఘవుడు కూడా ఇక్కడికి వస్తాడు. సపుత్ర బాంధవం హత్వా రావణం రాక్షసాధిపం. ఈ రావణుణ్ణి పుత్రులు మిత్రులతో పాటు చంపి నిన్ను తీసుకుని వెళతాడు మరి అని చెప్పి ఇక్కడ ఇంతకు తన పరిచయం కూడా కొంత చేసుకుంటూ ఉన్నాడనమాట ఆంజనేయ స్వామి. ఎందుకంటే ఆమెకు పూర్తిగా నేను సుగ్రీవుని యొక్క దూతనని చెప్పాడే కానీ, సుగ్రీవుని యొక్క మంత్రిని అని చెప్పాడే కానీ తన యొక్క తల్లిదండ్రులు ఎవరో చెప్పలేదు కదా, ఆ మాట చెప్తున్నాడు. మాల్యవాన్ నామ వైదేహి గిరీణాం ఉత్తమో గిరి. ఈ పర్వతాలలో చాలా గొప్ప పర్వతం మాల్యవాన్ అనే పర్వతం. తతో గచ్చతి గోకర్ణం పర్వతం కేసరి హరిహి. అతడు కేసరి అనే వానరుడు ఆ గోకర్ణ పర్వతానికి వచ్చాడన్నమాట. సచ దేవర్షిభిర్దిష్ట పితామం మహాకపి తీర్థే నదీపతే పుణ్యే శంభసాధన ముద్దరత్. మరి దేవర్షులంతా కూడా ఈ శంభు సాధనుడు అనే రాక్షసుని చంపమని మా నాన్న కేసరిని వాళ్ళు కోరారు.
అందుకని తస్యా అతడు చంపాడనమాట. తస్యాహం హరిణక్షేత్రే జాతో వాతేన మైథిలి. ఆ క్షేత్రంలో నేను వాతేన వాయుదేవుని కారణంగా ఆ మా అమ్మ ఉంది కదా, ఆమెకు నేను జన్మించాను అంటూ ఉన్నాడనమాట. హనుమానితి విఖ్యాతో లోకే స్వేనైవ కర్మణ. నేను చేసేటటువంటి ఆ కర్మల వలన నాకు హనుమాని పేరు వచ్చింది. విశ్వాసార్థం తు వైదేహి భర్తురుక్త మయా గుణాః. నీకు నమ్మకం కలిగించడానికి మరి శ్రీరామచంద్రుల వారి యొక్క గుణాలన్నీ కూడా చెప్పాను. అచిరాత్ రాఘవో దేవి త్వామితో నైతానగే, త్వరలోనే వచ్చి నిన్ను తీసుకుని వెళతాడు ఆ శ్రీరామచంద్రుడు. ఏవం విశ్వాసితా సీత హేతుభిశోకకర్షిత ఉపపన్నై అభిజ్ఞానై దూతం తమవగచ్చతి. ఈ విధంగా అనేక విధాలుగా మరి హనుమత్ స్వామి ఆమెను ఊరడిస్తూ పలికాడు. మరి అప్పుడు ఆ రాముని యొక్క దూతగా కూడా ఆంజనేయ స్వామిని ఆమె తెలుసుకున్నది. అతులంచ గతాహర్ష ప్రహర్షేణ చ జానకి నేత్రాభ్యాం వక్రపక్ష్మాభ్యాం ముమోచానందజం జలం. ఆమె సంతోషంతో ఆనందాశ్రువులు విడిచిందనమాట. చారు తద్వచనం దృష్ట్వా తామ్ర శుక్లాయతేక్షణం అశోభత విశాలాక్ష రాహుముక్త ఇవోడురాట్ అన్నమాట. మరి ఆమె యొక్క ముఖం ఏ విధంగా ఉన్నదంటే సంతోషంతో రాహు నుండి విముక్తుడైన చంద్రుల్లాగా ఉందన్నమాట. హనుమంతం కపిం వ్యక్తం మన్యతే నాణ్యతే తిస్సా. నిజంగా ఈ హనుమంతుడు రాముని యొక్క దూతయే, మరొకడు కాదు అని కూడా అనుకున్నది. అతోవాచ హనుమాన్స్తాం ఉత్తరం ప్రియదర్శనం. మరి ఈ విధంగా చాలా దర్శనీయురాలైనటువంటి ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఏతత్తే సర్వమాఖ్యాతం సమాశ్వసి మైథిలి. నీకంతా చెప్పానమ్మా, ఊరడిల్లు తల్లి అన్నాడు. కిం కరోమి కథం వాతే రోచతే ప్రతియామ్యహం. మరి ఏ విధంగా మరి చేయమంటావో చెప్పు, నేను తిరిగి వెళ్ళేదను అంటే రాముల వారికి ఏం చెప్పాలా, ఇది ఎంత కూడా అన్నమాట. ఈ విధంగా ఈనాటి కార్యక్రమం ముగిసింది. తరువాత రేపు మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం.